రాష్ట్రీయ ప్రజా congress దాదాపు రెండున్నర దశాబ్దాల రాజకీయ ప్రయాణం. ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైన మేడా శ్రీనివాస్ మనతో ఉన్నారు. ఆయన ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద పోరాడుతున్నారు, అదేవిధంగా లోకల్ సమస్యల మీద పోరాడుతున్నారు. మరికొద్ది గంటల్లో పోలింగ్ జరగనున్న నేపథ్యంలో శ్రీనివాస్ గారు, మీకు ముందు గుర్తిచ్చారు పార్లమెంట్కి అసెంబ్లీకి గుర్తు పార్లమెంటు విషయంలో తీసేశారు, దీని మీద మీరు పోరాటం ప్రారంభించారు, ఎట్లాంటి ఫలితాలు ఉన్నాయి?
ప్రధానంగా చట్టవిరుద్ధంగా నాకు ఇచ్చినటువంటి గుర్తుని రద్దు చేశారండి. దాని వెనకతల పెద్ద స్థాయిలో కుట్ర జరిగింది. కొన్ని కోట్ల రూపాయలకి ఎవరికో మేలు చే మేలు చేయడం కోసం ఎన్నికల సంఘం అమ్మేసిందని నా ఆరోపణ. అలాగే ఎన్నికల సంఘం సజావుగా పనిచేస్తలేదు. అలాగే టెన్ ఫైవ్ కింద నాకు ఇచ్చినటువంటి గుర్తుని క్యాన్సిల్ చేశామని వాళ్ళు చెప్తున్నారు. టెన్ ఫైవ్ అనేది చట్టవిరుద్ధం, నాకు ఇచ్చేటటువంటి గుర్తుని రద్దు చేసేటటువంటి సెక్షన్ అయితే కాదు. మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాం, న్యాయస్థానం చక్కగా స్పందించింది. పోస్టల్ బ్యాలెట్ బ్యాలెట్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి దీని మీద మేము ఇమీడియట్గా ఆర్డర్ ఇవ్వలేకపోతున్నాం. కానీ మీరు ఎలక్షన్ పిటిషను నేరుగా ఎలక్షన్ తర్వాత రండి, ఖచ్చితంగా మేము స్వీకరిస్తామని న్యాయస్థానం వారు మాకు ఒక ఇంటర్మ్ డైరెక్షన్ లాంటిది ఇచ్చింది. దీంటే దానివల్ల ఒక విధంగా ఇక్కడ ఎవరు గెలిచినా ఆ ఎన్నిక రద్దు చేయించేటటువంటి రైటు ఇప్పుడే నా చేతిలో ఉంది. నైతికంగా నేను రాజమండ్రి పార్లమెంట్కి గెలిచినట్టే నైతికంగా. ఈరోజు న్యాయస్థానం నాకు జరిగింది అన్యాయం అని అంగీకరించింది. దాని మీద ఎన్నికల తర్వాత రమ్మని ఆదేశించింది. ఖచ్చితంగా ఇక్కడ ఎవరు గెలిచినా ఇది అక్రమ ఎన్నిక అని నేను న్యాయస్థానానికి ఆ విజ్ఞప్తి చేసుకునే అవకాశం, ఆ లిబర్టీ నాకు ఉంది.
అంటే ఏ ఎన్నిక రద్దు అవుతుంది, పార్లమెంటా అసెంబ్లీ?
ఇక్కడ ఇక్కడ పార్లమెంట్ ఎవరు గెలిచినా నాకు విజయం వస్తే ఓకే, అలాగే నాకు వ్యతిరేకంగా ఎవరు గెలిచినా ఖచ్చితంగా న్యాయస్థానం నుంచి ఖచ్చితంగా వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఇప్పుడు ప్రధాన అస్త్రాలుగా మీరు ఏది మలుచుకొని ఉన్నారు? ప్రధాన పార్టీ అభ్యర్థుల అసెంబ్లీ విషయంలో ఏ విధంగా క్వశ్చన్ చేయబోతున్నారు?
ఏమండి, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళని నేను ఒకటే అడుగుతున్నాను. ఇన్నాళ్ళు మీరు చెప్పినటువంటి కళ్ళబుల్లి కబుర్లు, ఈ రాజమండ్రిని చాలా అభివృద్ధి పరిచాం, గొప్ప అభివృద్ధి పందాలో నడిపించాం, అసలు నాకంటే గొప్పవాడు ఎవడో లేడని చంద్రబాబు నాయుడు పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇక్కడ వీళ్ళిద్దరు కూడా లే అన్నారు. మొన్న వచ్చినటువంటి వర్షానికి ప్రకృతి నమ్మలేదు, ప్రకృతి ఆగ్రహించింది మీ అబద్ధాలని. అసలు మీరు చేసినటువంటి అభివృద్ధి లేదురా అని ఒక్క వర్షంతో చూపించేసింది. ఇకపోతే ఈ రెండు రోజుల నుంచి కూడా సిగ్గు లేకుండా వీళ్ళిద్దరూ అభివృద్ధి చేయలేదు అని వాళ్ళని వాళ్ళే మా మా భాషలో అప్రూవర్గా మారారంటారు కోర్టులో. ఒక అబద్ధాన్ని ఒక అబద్ధాన్ని నిజం చేయాలంటే నేను అప్రూవర్గా మారుతున్నాను అన్నట్టుగా వీళ్ళిద్దరూ రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, ఏరియాని బట్టి ఐదు వేలు ఇస్తున్నారు. వీళ్ళ అభివృద్ధి ఏంటండి? వీళ్ళ ముఖం, వీళ్ళ పిండాకుడు, వీళ్ళ అభివృద్ధి అని చెప్పుకోవడానికి సిగ్గుండాలి. ఈ రాజమండ్రిలో పోటాపోటీగా ప్రజలకి ఓట ఓటుకు నోటు ఇస్తున్నావు. పైగా మీ పార్టీ వాళ్ళు నోట్లు పంచుతూ కూడా ముసలి వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టు రాసుకుని ముసలి వాళ్ళ డబ్బులు కూడా దొబ్బేస్తున్నారు, దోచేసుకుంటున్నారు. ఇంతకంటే నేరాలు మీ పార్టీల్లో ఉన్న వాళ్ళకన్నా ఇక ఎవరూ లేరు. కానీ రాజమండ్రిని మీరు పాడు చేస్తున్నారు. పాడు చేయడమే మీ పనిగా మా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఖచ్చితంగా మీకు రాజమండ్రి ప్రజలు గమనిస్తున్నారు. ఎల్లుండు పదమూడో తారీఖుని మీకు సరైనటువంటి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు రాజమండ్రి ప్రజలు. ఈ రాజమండ్రి అభివృద్ధి దృష్ట్యా, వాళ్ళ యొక్క భవిష్యత్ దృష్ట్యా రాష్ట్రీయ ప్రజా congress పార్టీని అలాగే గ్లాస్ గుర్తుని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఫైనల్గా మీరు ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంటి? ఇంకా కొద్ది గంటల్లో పోలింగ్ జరగబోతుంది, ఏ విధంగా?
ఒకటే అండి, రాజమండ్రికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. ఇప్పుడు డబ్బులు ఇస్తున్నారంటే తీసుకుంటారు. ప్రజల్లో పేదరికం ఉంది. ఇన్నాళ్ళు ఈ ఐదేళ్ళు వాళ్ళ శ్రమను దోచుకున్నారు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తును దోచుకున్నారు, ప్రతి నిత్యావసర వస్తువు నుంచి దోచుకున్నారు, విద్యుత్ ఛార్జీల్లో దోచుకున్నారు, కోట్లాది రూపాయలు ప్రతి మనిషి నుంచి ఐదేళ్లలో దోచుకొని ఈరోజు రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఇస్తున్నారు. వాళ్ళ శ్రమని, వాళ్ళ సంపాదనని, వాళ్ళ యొక్క కష్టాన్ని దోచుకొని ఈరోజు మీరు ఏ మెతుకుల కింద విసురుతున్నారు అంటే ప్రజలు అమాయకులు కాదు, వాళ్ళ డబ్బునే వాళ్ళకి పంచుతున్నారు. ఖచ్చితంగా మీకు పదమూడో తారీఖుని మీకు రాజమండ్రి ప్రజలు ఈ రెండు పార్టీలకి గోరీ కట్టడానికి సిద్ధంగా ఉన్నారని, రాష్ట్రీయ ప్రజా congress పార్టీ విజయం హండ్రెడ్ పర్సెంట్ రాజమండ్రిలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Thank you very much. ఇది మేడా శ్రీనివాస్ గారు చెప్తుంది. అభివృద్ధి అని చెప్తున్న వీళ్ళిద్దరు కూడా డబ్బులు పంపకం ద్వారా అభివృద్ధి ఏమీ లేదు అన్నది స్పష్టం చేశారు. మరోవైపు అభివృద్ధి అభివృద్ధి అని చెప్తూ భరత్రామ్ చేస్తున్న అభివృద్ధిని ప్రకృతి నమ్మలేదు, అందుకే వర్షం రూపంలో వాస్తవం వెల్లడించింది అని చెప్పి మేడా శ్రీనివాస్ అంటున్నారు. రెండు సంచలన అంశాలకు సంబంధించి ఇంకో అంశం, ఈసీలో ఆల్రెడీ కేసు వేయడం జరిగింది. ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయింది కాబట్టి మేము ఇప్పుడు న్యాయం చేయలేం, ఎన్నిక అయిన తర్వాత రమ్మని చెప్పారు. కాబట్టి రేపు పార్లమెంట్లో ఎవరు గెలిచినా, నేను గెలిస్తే తప్ప ఎవరు గెలిచినా ఖచ్చితంగా ఆ ఎన్నిక చెల్లకుండా పోయే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. చూడాలి మరి జూన్ నాలుగో తారీఖు తర్వాత జరగబోయే ఎన్నికల ఫలితాలు ఎవరి వైపు మొగ్గు చూపుతాయి, ఆ తరువాత రాష్ట్రీయ ప్రజా congress న్యాయస్థానం ద్వారా వేయబోయే స్టెప్ ఏ విధంగా ఉండబోతుందన్నది వేచి చూడాలి. ఇది East news కోసం కెమెరా పర్సన్ సుంకర్ రాంబాబుతో రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.